కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో బిజెపి పార్టీ నుంచి ఉంటున్నట్లు బిజెపి పార్టీ సీనియర్ నాయకుడు వర్రి తులసిరాం విజయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ పార్టీల అభ్యర్థులు ఒకరు బోసరవెల్లి అయితే మరొకరు ప్రజలకు కనీసం విలువ గౌరవం ఇవ్వని వారు అభ్యర్థులుగా ఉన్నారని అన్నారు. తన తండ్రి 3 సార్లు పార్లమెంట్ మెంబర్గా కొనసాగారని తెలిపారు. తను ఎమ్మెల్యేగా గెలిస్తే నరేంద్ర మోడీ సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు.
కాంగ్రెస్ ఎందుకనంటే వారు స్టేట్లో గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వారితోటే ఉంటుంది. బీఆర్ఎస్ ఏ మాత్రం మనకు దగ్గరలో లేదు. బీఆర్ఎస్ థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోతుందని.
మీ ప్రచారానికి సంబంధించిన యాక్టివిటీస్ కానీ ఎప్పటి నుంచి మీరు క్షేత్రస్థాయిలో మూవ్ కాబోతున్నారు?
అంటే మేము తిరుగుతూనే ఉన్నాము.
అంటే
ఖచ్చితంగా గట్టిగా ఇప్పుడు ఉగాది, రేపు ఉగాది అయిపోతుంది. అయిపోగానే నెక్స్ట్ డే నుంచి చేస్తే బాగుంటుందని పెద్దలు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మనము స్టార్ట్ చేసుకుంటాం.
మీకు బీజేపీ
ఈ క్యాండిడేట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటారు మీ అధిష్టానం?
ఒక 2-3 days, 2-3 days.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనౌన్స్మెంట్ చేసింది, బీఆర్ఎస్ పీట రేపు ఉగాది.
అవును అవునవును విత్ ఇన్ షార్ట్ టైంలో 2-3 డేస్లో అనౌన్స్ చేసేస్తారు అనేది.
మీరు ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు నియోజకవర్గాన్ని, కంటోన్మెంట్ నియోజకవర్గం?
అభివృద్ధి ఏముందంటే మోదీ గారు చేస్తూనే ఉన్నారు. మోదీ గారి పథకాలు అందరికీ అందుతూనే ఉన్నాయి. అందినాక వాళ్ళు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మోదీ గారు చేసిన పథకాలు అందరికీ బస్తీ బస్తీకి, వాడవాడలో, కాలనీలలో చెప్పుకుంటూ మనం అభివృద్ధి ఇంకా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా మనకు బాగా సహకరిస్తున్నారు. కాలనీ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న మనకు లీడర్లు అనుకోండి, పెద్ద నాయకులు అనుకోండి, ప్రజలు అనుకోండి, చాలామంది మనకు సుముఖంగా ఉన్నారు. దగ్గర తీసుకెళ్తాం, చేస్తూనే ఉన్నాం, ఇంకా ఇంకా తీసుకెళ్తాం.
లోకల్ నాన్ లోకల్ అనేది కంటోన్మెంట్లో బాగా విభేదాలు నడుస్తున్నాయి. మీరు స్థానికకు సంబంధించిన వ్యక్తేనా మీరు?
నేను లోకల్, ఇక్కడ నేను ఇక్కడనే ఉంటాను కదా. నేను ఉండేది తిరుమలగిరి, నా ఆఫీస్ ఇక్కడనే. గత 18 ఏళ్ళ నుంచి మేము ఇక్కడే వ్యాపారము, మా ఇల్లు ఇక్కడే ఉన్నది. అది తప్పుడు ఎవరు సమాచారము, అది ఎవరు అపోహ సృష్టిస్తున్నారో తెలియదండి. అది
సో మీ
మా బీజేపీ క్యాడర్ సమన్వయం ఏం లేదండి. ఎవరు ఎవరికి ఇచ్చినా, నాకు ఇచ్చినా సరే మా క్యాడర్ అంతా పనిచేస్తుంది. మా ఇంకెవరికి ఇచ్చినా సరే మా క్యాడర్ అంతా పనిచేస్తుంది. మా పార్టీలో ఒక క్రమశిక్షణ అనేది ఉన్నది. అది ఎవరికి ఇచ్చినా సరే పార్టీని అందరూ ఏకతాటిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. చికెనే తీసుకెళ్తాము. ఇక ముందు కూడా ఇప్పుడు ఇంకా మా పార్లమెంటు అభ్యర్థి అయిన ఈటల రాజేందర్ గారు ఆల్రెడీ ఐక్యంగా చేశారు. ఇంకా మేము కూడా ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా మాకు కూడా చాలా సన్నిహితంగా ఉన్నారు. చాలా బంధువులు ఉన్నారు, చాలా ఫ్రెండ్స్, మాకు రిలేషన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. డిఫెన్స్ వాళ్ళు కూడా వాళ్ళతో పాటు కానీ మనకి ఇక్కడ కాస్మోపాలిటన్ సిటీలో చాలా సుపరిచితం ఉన్నాం. ఎందుకంటే చాలా ఏళ్ళ సంది ఇక్కడ ఉన్నాం, ఇక్కడ వ్యాపారం చేస్తున్నాం కాబట్టి మాకు చాలా కనెక్షన్స్ ఉన్నాయండి.